సినిమాని. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో బాగా సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సిచ్యువేషన్లో ఇక బన్నీకి ఎదురు లేదు. పుష్ప 2 తర్వాత ఇక చాలా అంటే ఒక విధంగా చెప్పాలంటే మన ఆయన రికార్డులు బద్దలు కొట్టడం కూడా బన్నీకి తనకు తానే సాటి అనే విధంగా ఉన్నటువంటి తరుణంలో ఇవి అరెస్టు ఏదైతే ఉందో sandhyatheater జరిగినటువంటి తొక్కిసలాట్లో ఒక రేవతి అనే ఒక మహిళ మృతి చెందటంతో ఒక్కసారిగా ఆరోపణలు రావటం, అలాగే ఆ సినిమాకి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు. ఆ సినిమా దగ్గర చూడటానికి వస్తున్నప్పుడు బన్నీ అల్లు అర్జున్ వస్తున్నారని సరే చెప్పి పోలీసులకు సమాచారం ఇవ్వకుండా రావటం, ఒక్కసారిగా అక్కడ బౌన్సర్లు కూడా వ్యవహరించినటువంటి తీరు కూడా సరిగా లేదనే విధంగా విమర్శలు రావటం, ఒక కుటుంబంలో విషాదం నెలకొనటం, ఒక మహిళ మృతి చెందటం, వాళ్ళ కుమారుడు అస్వస్థకు గురవటం, ఇప్పుడు ప్రజెంట్ ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. ఆ కుటుంబంలో జరిగినటువంటి విషాదం నేపథ్యంలో సోషల్ మీడియా వేదిక కావచ్చు, లేకపోతే మీడియా అవ్వచ్చు, రకరకాలుగా రాజకీయం కావచ్చు, తీవ్ర విమర్శలు రావటం జరిగింది. ఒక సెలబ్రిటీ, ఒక సినీ నటుడు వచ్చారు, ఒక కుటుంబంలో విషాదం నెలకొంది అనే విధంగా రకరకాలుగా విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలోనే బన్నీ జరిగినటువంటి 4-5 రోజుల తర్వాత ఒక ఆడియో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ కుటుంబానికి నష్టపరిహారం ప్రకటిస్తున్నాము అని చెప్పేసి. అంతే కొంత ఊరట లభించిన, పోయిన ప్రాణాన్ని తిరిగి రాకపోయినా ఇలాంటి బాధాకరం, ఇలాంటి సిచ్యువేషన్ ఆ కుటుంబంలో ఉంటాం కాబట్టి అండదండలుగా ఉంటాము, ఈ విధంగా జరగటం బాధాకరం అని చెప్పేసి సినీ నటుడు అల్లు అర్జున్ చెప్పిన తర్వాత అంటే కేసు అంత తీవ్రత ఉండదు అనుకున్నటువంటి సిచ్యువేషన్లో ఒక్కసారిగా పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఒక్కసారిగా ఇంటి డోర్లు తట్టి అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి ఒక్కసారిగా చెప్పడంతో ఆ కుటుంబంలో ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనైనట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అరెస్ట్ చేసే సమయానికి, పోలీసులు వచ్చినటువంటి సమయానికి అల్లు అర్జున్ అయితే మాత్రం షార్ట్ టీషర్ట్లో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అదే విధంగా అరెస్ట్ చేసి తీసుకువెళ్తామంటే దానికి అల్లు అర్జున్ అయితే ఒప్పుకోకుండా నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా పోలీసులు మా సమక్షంలోనే చేసుకోవాలా, డోర్లు ఓపెన్ చేసే మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పడంతో ఒక్కసారిగా అల్లు అర్జున్ అయితే షాక్ తిన్నారు. అంటే ఈ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరిగా లేదనే విధంగా విస్మయం వ్యక్తం చేయడం జరిగింది. తర్వాత పోలీసుల అనుమతితోటి డ్రెస్ మార్చుకొని రావటం, తర్వాత తన తండ్రి అయినటువంటి అల్లు అరవింద్ కూడా నేను కూడా వస్తాను పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి పోలీసు వాహనం ఎక్కటం, తర్వాత పోలీసులు ఈ సరికాదు, ఓన్లీ అల్లు అర్జునే మాతో రావాలి అని చెప్పేసి చెప్పడం, తర్వాత అల్లు అరవింద్ ఆ వాహనం దిగటం, తర్వాత అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం, ఇవన్నీ కూడా నిన్న జరిగినటువంటి పరిణామాలు. తర్వాత ఆయనకి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడం, అలాగే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అంతకు ముందుగానే ఆ కోర్టులో హాజరుపరిచే ముందుగానే అల్లు అర్జున్కి ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించడం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిణామాలు. అయితే తర్వాత ఆయన్ని కోర్టులో హాజరుపరిచిన తర్వాత 14 రోజుల రిమాండ్ విధించడం, తర్వాత హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈ పరిణామాలన్నీ కూడా కొంత ఒక ఇట్లాంటి సెలబ్రిటీలు, ఒక హై స్థాయికి హై ప్రొఫైల్ ఉన్నటువంటి సెలబ్రిటీలు ఒక్కసారిగా ఇంత స్థాయికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఘటనలు ఊహించని పరిణామాలు జరిగినప్పుడు ఒక్కసారిగా కుటుంబాన్ని ఆశ్చర్యానికి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదైనా సరే ఒక క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పేసి కొంతమంది నిపుణులు హెచ్చరిస్తుంటారు. అలాగే ఇక్కడ అంటే ప్రజలకి అక్కడ వినోదాన్ని అందించాలనే సమయంలో ఇలాంటి విషాద ఘటనలు జరిగినప్పుడు చాలామంది కుటుంబాల్లో ఇట్లాంటి విషాద జరిగిన గతంలో కూడా ఇలాంటి ఆడియో రిలీజ్ అవ్వచ్చు, లేకపోతే సినిమా రిలీజ్ ఫంక్షన్కు వచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు చాలామంది యాక్సిడెంట్లో మృతి చెందటం, వాళ్ళ కుటుంబాలకి ఆర్థిక సాయం ప్రకటించడం, ఇలాంటివన్నీ కూడా గతంలో జరిగాయి. కానీ ఒక సినిమా ప్రదర్శనలో ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక కుటుంబంలో విషాదం నెలకొనటం అయితే మాత్రం చాలా బాధాకరమైన ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే మాత్రం కేసు నమోదు చేయటం, అలాగే దీనిపై న్యాయపరంగా త్వర త్వరగా చర్యలు తీసుకోవటం ఏదైతే ఉందో కొంచెం బన్నీ ఫ్యాన్స్కి, బన్నీ కుటుంబానికి కొంచెం షాక్గానే అని మనం భావించవచ్చు. అయితే పోలీసులు అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా రేవంత్ రెడ్డిని కూడా అక్కడ ప్రశ్నించడం, మరోపక్క IT శాఖ మంత్రి అలాగే స్పందించడం, మరోపక్క మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ వ్యాఖ్యలపై కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, ఈ యొక్క సినిమాలో ఇక ముందు ఇట్లాంటి ఫ్రీ షోలు అయితే ఉండవని చెప్పేసి కొన్ని వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఒక విధంగా బన్నీ సినిమాకి పుష్ప 2కి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించింది. సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. వారం రోజుల పాటు ధరలు దాదాపు 1000 రూపాయలు వరకు కూడా టికెట్లు ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఇంత సహకరించిన ఇలాంటి ఘటన జరగటంతో ఒక్కసారిగా బన్నీ ఫ్యాన్స్ అయితే విస్మయానికి లోనయ్యారు. కానీ చర్యలు తీసుకుంటుందా లేదా అంటే A11కి అంటే 11వ నిందితుడిగా పోలీసులు అయితే మాత్రం కేసు నమోదు చేశారు. మొట్టమొదటిసారిగా 11 నాలుగో నిందితుడిగా నమోదు చేశారు. తర్వాత 11వ నిందితుడిగా ఈ యొక్క కేసులో రేవతి మృతి కేసులో అయితే మాత్రం అల్లు అర్జున్ చేర్చడం జరిగింది. అంటే ఆ కేసు తీవ్రత ఏ విధంగా ఉంటుందనేది న్యాయ నిపుణులు సమీక్షిస్తారు. అక్కడ అవి చట్టం దృష్టిలో అందరూ సమానులేనన్నటువంటి ముఖ్యమంత్రి నేపథ్యంలో, మరోపక్క రాజకీయ విమర్శలు కూడా తావిస్తుంది. ఓ పక్క బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ కూడా స్పందించారు, మరోపక్క హరీష్ రావు స్పందించారు, మరోపక్క ఆంధ్రప్రదేశ్లో అక్కడ కూడా వైసీపీ నాయకులు ముఖ్యంగా స్పందించారు. ఇక్కడ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, అలాగే ముఖ్యమంత్రి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, అలాగే వైసీపీ నేత ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీపార్వతి కూడా ఆమె స్పందించారు. దీనికి ఏదో కుట్ర కోణం ఉన్నట్లుగా, మరోపక్క అరెస్టు సరికాదని, మరోపక్క దీన్ని రాజకీయ అంశాల్లోనే చూడాలా, రకరకాలైనటువంటి అంశాలను అయితే మాత్రం చేర్చారు. కానీ అవన్నీ కాకుండా ఆ చట్టం ముందు అందరూ సమానమే అన్న రీతిలో అయితే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. పోలీసులు వ్యవహరించినటువంటి తీరునే బన్నీ అయితే మాత్రం తప్పుపట్టారు, అంటే అసహనం వ్యక్తం చేశారు. కానీ ఈరోజు మీడియా ముఖంగా అంటే దాదాపు నిన్నటి నుంచి ప్రసార సాధనాలన్నీ కూడా, ప్రసార మాధ్యమాలన్నీ కూడా బన్నీ వైపే, అంటే వాళ్ళ ఇంటి వైపు, అలాగే ఆయన జైలుకి వెళ్తున్న విధానం, అలాగే ఆయన అరెస్ట్ చేసేటప్పుడు దగ్గర నుంచి కూడా లైవ్ కవరేజ్ ఏదైతే ఉందో ఆయన చేయటం, అలాగే ప్రేక్షకుల ముందు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తున్నటువంటి ఆ మీడియా ప్రతినిధులకైతే మాత్రం బయటకు వచ్చి ఆయన చివరిసారిగా మీడియా ప్రతినిధులకి నమస్కరించి అందరికీ ధన్యవాదాలు, నాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు అంటూ బన్నీ అయితే చెప్పారు. పైగా మొత్తానికి అంటే నిన్నటి నుంచి జరిగినటువంటి పరిణామాలను మనం కనుక చూస్తే పోలీసులు అయితే మాత్రం చెప్పకుండా, అంటే ఆ ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఒక్కసారిగా అరెస్ట్ చేయడంతో బన్నీ ఫ్యాన్స్ అయితే మాత్రం ఒక్కసారిగా అసహనానికి లోనయ్యారు. ఈరోజు ఉదయం 6:30 నుంచి 6:35 నుంచి 39 నిమిషాల మధ్య విడుదలవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.